పొంగులేటి కంపెనీకి నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్ల పనులు. ఎగ్జిమ్ బ్యాంకు పైన సోషల్ మీడియాలో చర్చ. బ్యాంకు పూర్వాపరాలపై నెటిజన్ల ఆరా. మంత్రి పొంగులేటికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో మొత్తంలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్ల పనులు దక్కించుకున్నది. ఇందులో ఏపీ ఎస్డిఎల్సిఎల్ కింద రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల పనులు దక్కించుకోగా ఏపీ ఈపీడీసీఎల్ రెండు వేల నలభై మూడు కోట్ల పనులు చేపట్టింది. ఎస్పీడీసీఎల్ తరపున నెల్లూరు, తిరుపతిలో ఈపీ డీసీఎల్ తరపున శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో పాటు మరో ఐదు జిల్లాల్లో కేబుల్ పనులు చేయాల్సి ఉంది. ఈ పనులకు సంబంధించి రెండు సంస్థల నుంచి రెండు వందల పదిహేడు పాయింట్ ఏడు ఒక కోట్ల మేర అడ్వాన్సులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి తోడు ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా పొంగులేటి తెలంగాణ మొత్తం తెలుగు రాష్ట్రాల నుంచి నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్ల పనులకు సంబంధించి పనిచేస్తున్నాడు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. పొంగులేటికి ఇన్ని పనులు ఎక్కడి నుండి వచ్చినాయి, దీని మీద సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో కూడా ఆరాధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేయాలి కావచ్చు. ఇక మాఫీలో మరో నాటకం, రుణమాఫీలో ప్రభుత్వం డైవర్షన్ డ్రామా, సర్వే పేరుతో సర్కార్ మరో కొత్త కథ, రైతుల నుంచి కొత్త వివరాల సేకరణ. ఏ సర్వే ప్రకారం ఇప్పటి వరకు మాఫీ, బ్యాంకుల వద్ద ఇప్పటికే రైతుల వివరాలు, మాఫీని సాగదీసేందుకేనని అనుమానాలు, హైడ్రాతో ప్రజలను ఏమార్చలేరన్న డ్రామా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి వీళ్ళకి ఇప్పటి వరకు పెట్టుబడి సాయం అందలే, అంటే పంటకు పెట్టుబడికి సంబంధించిన సాయం ఇయ్యలే, దానితో పాటు ఆ పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ రైతు భరోసా కూడా ఇవ్వలే, రైతు పెట్టుబడి ఇయ్యలే, రుణమాఫీ కూడా చేయని దరిద్రమైన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే.